Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో Amaltas కాయలతో ఒక హెయిర్ డై షాంపూ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇవి Rela Chettu కాయలు అంటారు. ఇవి మంచి కలర్ ఇస్తాయి హెయిర్కి. ఈ కాయలు ఇట్లా ఉంటాయి. ఇవి మనం బ్రేక్ చేసి లోపల ఉన్న సీడ్స్ కూడా తీసేసి మెత్తని పార్ట్ మనం యూస్ చేసుకోవాలి. వీటిని ఇట్లా బ్రేక్ చేశాక లోపల పార్ట్ ఉంటుంది మెత్తది, అది తీసుకోవాలి. ఇలా సెపరేట్ చేసేయాలి సీడ్స్. అలాగే పైన ఉన్న గట్టి పార్ట్ కూడా పడేసేయాలి. మనకి లోపల ఉన్న ఈ బ్లాక్ పార్ట్ ఉంటుంది, అది తీసుకోవాలి. అది కొంచెం హార్డ్గా ఉంటున్నప్పుడు మనం ఇట్లా స్పూన్తో తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కలెక్ట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక ఐరన్ కడాయి తీసుకొని అందులో మనం ఇది వేసుకోవాలి మొత్తం. ఇది ఒక పూర్తి ఒక ఒక ఒకటే ఒకటి కాయ, ఇది మనకి ఇంత అవుతుంది. ఒక కాయ యూస్ చేస్తే సరిపోతుంది. అలాగే మనం ఇందులో ఎండు ఉసిరి ముక్కలు కూడా యూస్ చేస్తాము. అవి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఉసిరికాయ ముక్కలు మంచి హెయిర్ కలర్తో పాటు హెయిర్ కూడా మంచిగా షైనింగ్ కూడా వస్తుంది మనకి. హెయిర్ కూడా స్ట్రెంగ్తన్ అవుతుంది. అలాగే రతన్ జ్యోత్ స్టెమ్ ఒక చిన్న పీస్ తీసుకోవాలి, అది కూడా మనం వాడాలి. ఇందులో ఒక పీస్ వాడితే సరిపోతుంది. అలాగే వీటితో పాటు కలోంజీ సీడ్స్ ఒక టీ స్పూన్ వేసుకోండి. కలోంజీతో పాటు మెంతులు కూడా ఒక టీ స్పూన్ వాడాలి. వీటితో పాటు లవంగాలు కూడా ఒక నాలుగైదు వేసుకోవాలి. ఈ మూడు కూడా హెయిర్కి మంచి కలర్తో పాటు అలాగే స్ట్రెంగ్తన్ కూడా అవుతుంది హెయిర్. అలాగే ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసి మనం ఇవి సోక్ చేసి ఓవర్ నైట్ అట్లాగే ఉంచేసేయాలి. మనకు ఓవర్ నైట్ అలా ఉంచడం వల్ల మనం వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నాని మంచి కలర్ కూడా ఇస్తుంది వాటర్కి. ఆ వాటర్ మళ్ళీ మనం నెక్స్ట్ డే బాయిల్ చేయాలి. ఇప్పుడైతే ఇవన్నీ ఇట్లా కలిపేసి మనం మూత పెట్టేసి ఉంచేద్దాం ఓవర్ నైట్. మూత పెట్టేసి నెక్స్ట్ డే మనం మళ్ళీ వీటిని వాడాలి. కంపల్సరీ నానబెడితేనే ఇది మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. నెక్స్ట్ డే చూడండి కలర్ ఎంత చక్కగా చేంజ్ అయిందో, మంచి కలర్ వస్తుంది. మనం కేవలం సోక్ చేయడం వల్ల కూడా వాటర్ కలర్ చేంజ్ అయిపోయింది. మీరు ఐరన్ కడాయి కూడా, ఐరన్ బౌల్ కానీ కడాయి కానీ వాడండి.
ఇప్పుడు మీరు స్టవ్ వెలిగించి ఈ కడాయి అట్లా స్టవ్ మీద పెట్టి సిమ్లో ఒక fifteen to twenty minutes boil చేయండి. ఇప్పుడు ఈ వాటర్ మనకి ఇందులో ఇంకొక గ్లాస్ వాటర్ వేసి మనం బాయిల్ చేస్తే ఆ వాటర్ అంతా కూడా థిక్ అయ్యి మళ్ళీ మనకి ఎంత వాటర్ వేసామో అంత వాటర్ మనకి one glass water one glass లిక్విడ్లా తయారవుతుంది. ఇంకొక గ్లాస్ ఇప్పుడు మనం యాడ్ చేద్దాం. చేసిన తర్వాత వేసిన తర్వాత మనం బాయిల్ చేసుకోవాలి సిమ్లో. కలర్ మంచి డార్క్ కలర్లోకి చేంజ్ అవుతుంది. అలాగే థిక్ కూడా అయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకుందాం. బాయిల్ అయిన తర్వాత కూడా చూడండి కలర్ ఇంకా డార్క్గా అయిపోయింది. ఈ Amaltas కాయలు చాలా మంచి Natural కలర్ ఇస్తాయి హెయిర్కి. మనకి న్యాచురల్గా దొరికేది. దీంతో రకరకాలుగా మనం యూస్ చేయొచ్చు హెయిర్ కోసం. హెయిర్ డై ప్యాక్ లాగా, అలాగే హెయిర్ డై షాంపూ లాగా, అలాగే సిరం లాగా కూడా మనం తయారు చేసుకోవచ్చు దీంతో. ఇప్పుడు మనం ఇది హెయిర్ డై షాంపూ తయారు చేద్దాం. దీనికోసం ఇగోండి ఇట్లాగా ఫిల్టర్ చేసుకుందాం ఒక బౌల్లో ఈ లిక్విడ్ని. మీకు ఎంత కావాలో మీ హెయిర్ని బట్టి మీరు తీసుకోండి, ఇది ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఇన్స్టెంట్ కాఫీ ఒక టీ స్పూన్ యాడ్ చేద్దాం. తర్వాత ఇందులో మీరు రెగ్యులర్గా వాడే షాంపూ ఇందులో వేసుకోవాలి తగినంత. ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను నేను. వేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. షాంపూ అలాగే లిక్విడ్ కూడా బాగా కలిసినట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేయండి. తర్వాత రెగ్యులర్గా మనం ఎట్లా వాడతామో డై షాంపూ అట్లాగా మీరు ఇది వాడటమే. గ్రే హెయిర్ మీద అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ లాగా మనం చేసి తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకోవడమే. మీరు ఇట్లా రెగ్యులర్గా వాడుతుంటే మీకు చక్కని మంచి రిజల్ట్ వస్తుంది. గ్రే హెయిర్ బ్లాక్గా మారుతుంది. మీరు తయారు చేసిన Amaltas లిక్విడ్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ కూడా మీరు కావలసినప్పుడు అది మిక్స్ చేసుకొని మీరు ఇట్లా షాంపూ డై షాంపూ లాగా తయారు చేసుకొని మళ్ళీ వాడుకోవచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.